హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి. ఇక ఏంటి అని చూస్తున్నారా? ఈ వీడియో అయితే నిన్న ఈవినింగ్ వీడియో అండి. నిన్నైతే మా జిమ్మీ బాబు బర్త్డే కదండి. జిమ్మీ బాబుదే కాదు, నిన్న మా పాపది కూడా బర్త్డే అండి. వీళ్ళిద్దరిది కూడా డిసెంబర్ తొమ్మిది బర్త్డే. ఇంకా మేము ప్రతి ఇయర్ కూడా వీళ్ళిద్దరి బర్త్డే కూడా ఏదో చిన్నగా చాలా సంతోషంగా మేమైతే సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇక నిన్నైతే మా పాప కేక్ కట్ చేసింది. ఇంకా కట్ చేసిన తర్వాత ఇంకా మా జిమ్మి బాబుతో కూడా కేక్ కట్ చేపిద్దామని చెప్పి ఎంత ట్రై చేసినా వాడైతే కొంచెం కూడా సపోర్ట్ చేయలేదండి. ఇంకా ప్రతి సంవత్సరం లాగే వాడి కేక్ నేనే కట్ చేశాను. కట్ చేస్తుంటే చూడండి ఎంత అమాయక చక్రవర్తిలా చూస్తున్నాడో. చక్క నిన్న మార్నింగ్ మాత్రం చక్క స్నానం చేసి చక్క బొట్టు పెట్టించుకుని చక్కగా రెడీ అయిపోయి ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ కేక్ మాత్రం ఇంకా వాడు కట్ చేయడు కదండి, ఇంకా ప్రతి ఇయర్ కూడా వాడి బదులు నేనే కట్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే కేక్ అయితే అస్సలు తినడండి. వాడి పుట్టినరోజున మాత్రం కేకు కంపల్సరీ తింటాడు. నా బర్త్డే కదా తినాలి అని అనుకుంటాడో ఏంటో తెలియదు కానీ మిగతా టైంలో కేక్ పెడితే ఇలా వచ్చి వాసన చూసి వదిలేస్తాడు. ఆ రోజు మాత్రం తింటాడు. ఇక నిన్న బర్త్డే అయితే ఇలా జరిగిందండి. ఈ పిక్ అయితే మా జిమ్మీ బాబు చిన్నప్పటి పిక్కు.